హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజైతే నేను ఫ్రిడ్జ్ క్లీనింగ్ చూపిస్తున్నాను. నేను ఈ వీడియోలో అయితే ఫ్రిడ్జ్ డీప్ క్లీన్ అయితే చేసి చూపిస్తున్నానండి మీకు. అంటే ఈ రబ్బర్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసి చూపిస్తున్నాను. బయట కొన్ని లిక్విడ్స్ కాకోకుండా మనం ఇంట్లో ఉండే మనం ఇంట్లో వాడుకునే వస్తువులతోనే నీట్గా ఎలా క్లీన్ చేసేసుకోవాలనేది చూపిస్తున్నానండి. చూడండి, ఈ రబ్బర్స్లో కూడా చాలా మట్టి ఉంటుంది. నేను ఇంతకు ముందర అయితే దీన్ని క్లీన్ చే అదే రబ్బర్ని తీసి క్లీన్ చేయలేదన్నమాట. ఫస్ట్ అయితే ట్రై చేశాను, ఈ రబ్బర్ని తీసి మళ్ళీ ఫిట్ చేయొచ్చా లేదా అని చెప్పేసి ఒకసారి ట్రై చేసి ఓకే ఫిట్ చేయడం వస్తుంది అని అన్నాకనే వీడియో తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఊరికే తీసి ఇవి పెట్టడానికి రాకపోతే ఇబ్బంది కదా, చూపించే వాళ్ళకి కూడా, అంటే మనం చూపిస్తే కూడా ఎవరన్నా ట్రై చేసినప్పుడు రాకపోతే ఇబ్బంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ట్రై చేశాను. నాకైతే వచ్చిందనమాట. వచ్చిన తర్వాతనే మళ్ళీ అయితే వీడియో వీడియో చేస్తున్నాను. చూడండి, మీకు ఫ్రిడ్జ్ అయితే చూపిస్తున్నాను. సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదండి, పిల్లలు ఉన్న రెండు నెలలు ఎంత చెత్త చేయాలో అంత చెత్త చేశారనమాట ఇల్లంతా. నేను అందుకనే ఇల్లంతా మొత్తం డీప్ క్లీన్ చేసేసుకుంటున్నాను చేసుకుంటున్నాను. ఆల్రెడీ చూ మీకు కొన్ని వీడియోస్ చూస్తుంటేనే అర్థమైపోతుంట అర్థమైపోయి ఉంటాయి. రీసెంట్గా కిచెన్ క్లీన్ చేసే కిచెన్ కబ్బు కిచెన్ ర్యాక్స్ క్లీన్ చేశాను, బెడ్రూమ్స్ క్లీన్ చేశాను, అవన్నీ అని చెప్తున్నాను కదా. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో ఉన్న బాక్సెస్ అన్నీ తీసి బయట పెట్టేసుకున్నాను అనమాట వాషింగ్కి. ఈ లోపల ఒక చిన్న liquid అయితే ప్రిపేర్ చేసుకుందాము. కొన్ని వాటర్ అయితే వేడి చేసుకున్నాను అనమాట. మనకి ఎంత కావాలో అన్నీ తీసేసుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్లు వంట సోడా అయితే వేసుకున్నానండి. అలాగే రెండు క్యాప్ల వెనిగర్, మనం క్లీనింగ్కి వంట సోడా వెనిగర్ ఉంటే చాలండి, బయట నుంచి ఏ లిక్విడ్స్ కొనాల్సిన అవసరం లేదనమాట. అవి వేసి నీళ్లు చల్లగయ్యే వరకు వదిలిపెట్టేశాను. చూడండి మా పరిస్థితి, మా ఫ్రిడ్జ్ పరిస్థితి అయితే చూడండి ఎంత గలీజ్ చేసి పెట్టారో. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే మనం మెయింటైన్ హైజీన్ మెయింటైన్ నీట్గా పెట్టుకోవాలి అంటే కుదరదనమాట. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటే. ఇంకా సమ్మర్లో ఎన్నిసార్లు ఓపెన్ చేసేదో మా చిన్న పాప అయితే, అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి. ఇంకా బయట నీళ్ళు చల్లగా లోపల నేను ఫ్రిడ్జ్లో ఉన్న బాక్సెస్ అన్నీ నీట్గా వాష్ చేసేసుకొని బయట ఆరబెట్టేసేసుకున్నాను అనమాట. ఆ లోపల మనకు నీళ్లు కూడా చల్లగా అయిపోయాయి. ఈ ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్ అయితే ఆఫ్ చేసేసి కొంచెం ముందుకు పె దొప్పి వెనకాల ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. మనం అప్పుడప్పుడు వెనకాల కూడా క్లీన్ చేసేసుకోవాలండి, మనం మర్చిపోతాము. ఇల్లు ఇంకా సో ఇలా క్లీన్ చేసి ఒక రెండు మూడు నెలలకు ఒకసారి క్లీన్ చేసేసుకుంటే వెనకలు ఉన్న డస్ట్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ పొడి బట్ట ఉంటుంది కదా, కాటన్ బట్ట అయితే చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. పొడి బట్ట తీసేసుకొని ఫస్ట్ అయితే డ్రై అదే జస్ట్ క్లీన్ చేసేస్తున్నాను. మనకు ఏమైనా తీసేటప్పుడు పిండ్లు అవన్నీ పడిపోతుంటాయి కదా, ఏమంటారు ఏమైనా ఆకులు అట్లాంటివి పెట్టినప్పుడు కింద పడిపోతుంటాయి కదా, ఆ ఫస్ట్ అయితే ఆ దుమ్మంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. డైరెక్ట్గా వాటర్తో క్లీన్ చేసేసుకోకుండా ఫస్ట్ అయితే డ్రై క్లీన్ చేసేసుకుంటా, అదే డ్రైగా దుమ్మునంతా క్లీన్ చేసేస్తున్నాను. తర్వాత రబ్బర్లు అయితే పక్కకు తీసి పెట్టాను అనమాట. ఈ రబ్బర్లు తీసినప్పుడు కూడా దీని కింద చాలా మట్టి ఉంటుందండి, దుమ్ము ఉంటుంది. ఆ దుమ్మునైతే మనం కొంచెం ఈ నెగ్లెక్ట్ చేస్తాము క్లీన్ చేసేటప్పుడు. ఇలా ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఈ రబ్బర్లు కూడా తీసి క్లీన్ చేసేసుకుంటే ఫ్రిడ్జ్ ఇంకా హైజీనిక్గా ఉంటుంది అనమాట. చూడండి, కనిపిస్తుందా మీకు? అక్కడంతా ఆ గ్యాప్లో మొత్తం దుమ్మంతా పేరుకునిందనమాట. నేనైతే ఫస్ట్ క్లాత్ పెట్టి తుడుద్దామని చెప్పేసి ట్రై చేశాను. కాకపోతే ఆ చిన్నగా ఉందన్నమాట గ్యాప్, దాంట్లోకి నా వేలు కానీ క్లాత్ కానీ వే పోలేదు. సో నేనైతే మనము ఈ ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఆ ఇయర్ బడ్స్ అయితే యూజ్ చేశాను. అవైతే దాంతో అయితే బాగా నీట్గా క్లీన్ అయిపోయాయి అనమాట. మనం ఫస్ట్ దాంట్లో ఉన్న దుమ్మునంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాం. చూడండి, దుమ్ము అయితే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనకు ఎక్కడైతే ఆ రబ్బర్ని స్టిక్ చేసేసి ఉంటామో అక్కడ తీసేసాం కదా, ఆ గ్యాప్స్ని అంతా ఇయర్ బడ్తో అయితే క్లీన్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి దుమ్మంతా క్లీన్ చేసేసుకున్నాక మనము ముందరే కాచి పెట్టుకున్న వాటర్ అయితే చల్లగా అయిపోయాయి. ఆ వాటర్లో నీ వెట్ వైప్స్ ఉంటాయి కదండి, వెట్ వైప్స్ అయితే నిజంగా క్లీనింగ్ పర్పస్ అయితే చాలా బాగా యూజ్ అయిపోతాయి అన్నమాట. మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి, చిన్న చిన్న సూపర్ మార్కెట్స్లో కూడా వై దొరుకుతున్నాయి. హండ్రెడ్ రూపీస్కి ఫోర్ ఏమో వస్తాయి. కానీ నిజంగా కిచెన్ నీట్గా మెయింటైన్ చేయడంలో వెట్ వైప్స్ ఒకటి, కిచెన్ టవల్స్ ఒకటి చాలా బాగా యూజ్ అవుతాయండి. నాకైతే నిజంగా క్లీనింగ్కి అయితే వెట్ వైప్స్ చాలా బాగా యూజ్ అయిపో యూజ్ అవుతున్నాయి. నేను ఇంతకుముందు కిచెన్ ర్యాక్స్ కూడా క్లీన్ చేశాను కదా, అప్పుడు కూడా వైప్సే యూజ్ చేశాను అనమాట. చాలా బాగా యూజ్ అవుతాయి. ఎవరైనా కావాలనుకుంటే వెట్ వైప్స్ తీసుకోండి. కిచెన్ పర్పస్ అయితే చాలా యూజ్ మంచిగా పనిచేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆ వెట్ వైప్ ఆ వాటర్ తీసేసుకొని నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. నాకు ఈ డో ఈ డోర్లో అయితే కొంచెం గట్టిగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఆయిల్ అవన్నీ కూడా పడిపోయాయి కదా, చూ మీకు చూపించాను కదా ఇంతకుముందు, చాలా దుమ్ము వచ్చేసింది అనమాట. మనము ఈజీగా ఒక రెండు మూడు నెలలకు ఒకసారి క్లీన్ చేసేసుకుంటే ఇంత దుమ్ము ఉండదులేండి. మొన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంక అంత గలీజ్ చేశారు, సో అంత వచ్చిందనమాట. ఒక మూడు నాలుగు నెలలకి లైట్గా క్లీన్ చేసేసుకుంటే మనకి ఇంత దుమ్ము అయితే రాదు. ఆ నీళ్ళైతే పారబోసేసి మన వైప్ని నేను ఒకసారి liquid విమ్ liquid వేసి బాగా వాష్ చేశాను అనమాట. ఎందుకంటే దుమ్ము ఉంటుంది కదా వైప్కి, అది వెళ్ళేలాగా క్లీన్ చేసేసి మళ్ళీ మంచినీళ్ళతో అయితే క్లీన్ చేసేస్తున్నాను.
నేను ఇంకా ఏ లిక్వి ఏవి యూజ్ చేయలేదండి. ఎందుకంటే మనం ఫుడ్ ప్రోడక్ట్స్ పెట్టుకుంటుంటాం కాబట్టి లోపల ఇంక కోలిన్ కానీ అలాంటివి అయితే ఏమి యూజ్ చేయలేదు, యూజ్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. మనకు క్లీనింగ్కి నిజంగా వంట సోడా వెనిగర్ ఉంటే చాలండి, బయట నుంచి ఏవి కొనక్కర్లేదు. మనకు వంట సోడా గట్టిగా అంటే ఒక ఇరవై ముప్పై రూపాయలు పెట్టేస్తే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే వచ్చేస్తుంది. వెనిగర్ ఒక బాటిల్ తెచ్చేసుకున్నామంటే మనకి ఒక ఫిఫ్టీ రూపీస్ ఏమో పడుతుందండి, అంతే. ఇవి రెండు ఉన్నాయంటే మనకి ఇంకా వేరే లిక్విడ్స్ ఏమితో పని ఉండదన్నమాట. చూడండి, రబ్బర్ అయితే రబ్బర్లో కూడా దుమ్మంతా క్లీన్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒకసారి వేలుతో దుమ్మంతా తీసేసి తర్వాత వెట్ వైప్తోనే మంచినీళ్ళతోనే క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా నీట్గా రాలేదు, ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేస్తే మనకు రబ్బర్ కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. కిందదైతే అంత దుమ్ము పట్టలేదండి, మాకు పైనదే అనమాట. అంటే పైన డీప్ ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదా, ఆ డోర్కి అయితే బాగా దుమ్ము పట్టింది, కానీ కింద ఫ్రిడ్జ్ డోర్కి అయితే ఏం పెద్ద రబ్బర్లు దుమ్ము అయితే ఏం లేదనమాట. పైనది మనము ఏమంటాం ఎక్కువ దుమ్ము అదంతా పైన నుంచే వస్తుంటుంది కాబట్టి ఇంకా పైన దానికైతే బాగా దుమ్ము ఉంది. కిందది రబ్బర్ సెట్ చేసుకునేది కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఆ గ్యాప్లో మనకు అర్థమైపోతుంది అనమాట. ఆ గ్యాప్లో పెట్టేసి గట్టిగా నొక్కేస్తే ఈజీగా ఫిట్ అయిపోతుంది మనకు. మనం ఒక్కసారి ఒక సైడ్ సెట్ చేసేసుకుంటే ఇంకా త్రీ సైడ్స్ అయితే ఈజీగా సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా నీట్గా మళ్ళీ ఒకసారి పొడి బట్ట తీసుకొని కూడా నీట్గా క్లీన్ అయితే చేసేసుకు తీ చేసేసుకొని ఇంకా లో మనము ఇంతకుముందు ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఏమి దుమ్ము కానీ తడి కానీ ఏం లేకోకోకుండా ఇంకా ఇలా క్లీన్ చేసేసుకొని బాక్సెస్ అయితే ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేసేసుకున్నాం కాబట్టి అది ఆరిపోయిందనమాట. అవి కూడా తెచ్చేసి సెట్ చేసేసుకు సెట్ చేసేసుకున్నాను. మా వారైతే అంటున్నారనమాట, నీ వీడియోస్ ఏంటో కానీ ఇల్లంతా బాగా మెరిసిపోతుంది అని చెప్పేసి. ఈ వీడియోస్ కోసం అయితే కాదండి, పిల్లలు ఉన్నారు కదా, ఇల్లంతా బాగా చెత్త చెత్త చేశారనమాట. సో ఇంకా అందులోనూ శ్రావణ మాసం వస్తుంది కదా, అంతా ఒకటేసారి అంటే కుదరదని చెప్పేసి ఇలా వీలున్నప్పుడైతే చేసేసుకుంటున్నాను అనమాట. ఫ్రి ఇంకొకటండి, ఫ్రిడ్జ్లో మనము ఫ్రిడ్జ్ మ్యాట్స్ వేసినామంటే మనకు మెయింటెనెన్స్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, లుక్ వైజ్గా కూడా చాలా నీట్గా కనిపిస్తాయి అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.